అలాగే ఈరోజు నేను ఎక్కడికి వచ్చినా ప్రప్రథమంగా వాసవి కన్యకా పరమేశ్వరి దగ్గరికి వస్తే అది తప్పకుండా సంపూర్ణమైనటువంటి విజయం, దిగ్విజయం కలిగేటువంటి యాగం అవుతుంది. అయుత చండీ యాగం అంటే మీరు అందరూ విని ఉంటారు, ఇంతకుముందు మీరు కేసీఆర్ గారు వాళ్ళు చేస్తుంటారు ఒకసారి మీకు తెలిసింది. కానీ మనది ఇంకా అంతకన్నా చాలా పెద్దది. ఇది మనం చేసింది 85వ యాగం. అందులో 10,000 చండీలు పారాయణంలో 1000 హోమాలు అవుతాయి. అలాగే అతిరుద్రం అంటే 14,641 నమకములు, 1331 చమకములు అయితే అతిరుద్ర యాగం అవుతుంది. వాటితో పాటు మనకి అక్షర లక్షల జపంతో చేస్తూ గణపతికి మూలమంత్ర హవనం, గణపతి సూక్తాలతో హవనం జరుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది కూడా అక్షరాక్షలు ఆయన సుబ్రహ్మణ్య సూక్తాలతో పాటు హవనం జరుగుతుంది. అరుణు మహాసౌరం కలిపితే మహాసౌర యాగంగా ఇక్కడ సంకల్పించడం జరిగింది, అది కూడా జరుగుతుంది. అది కాకుండా వైష్ణవం అంటే వైష్ణవ సంబంధమైన శ్రీ వైష్ణవ యాగం అని మనకి అశ్వమేధ యాగంతో సమానమైనటువంటి యాగం వైష్ణవ యాగం. ఆ వైష్ణవ యాగాన్ని చాలామంది చేశారు పురాతనంలో. కార్తవీర్యార్జునుడు, అలాగే దుర్యోధనుడు కూడా చేశాడు. ఆ సమయంలో ఇది చేయడం కష్టమని అయితే మన అశ్వమేధ యాగం చేయడం అని ఇంకా చాలామంది మహాత్ములు పురాతనంలో చేయడం జరిగింది. ఆ యాగం కూడా చేస్తున్నాం.
జై వాసవి. ఈరోజు శుక్రవారం సందర్భంగా ఆదిలాబాద్ పట్టణంలో వాసవి కన్యక పరమేశ్వరి ఆలయంలో సాయంత్రం 8 గంటలకి పల్లకి సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం శ్రీ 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 కృష్ణ స్వరూపానంద స్వామీజీ గారి యొక్క చేతుల మీదన ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి శుక్రవారం అమ్మవారి గుడిలో పల్లకి సేవా కార్యక్రమం ఉంటుంది. దీంట్లో భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ సేవా కార్యక్రమంలో పాల్గొవాలని కోరుతున్నాం. అమ్మవారి ఆశీస్సులు కూడా పొందాలి. మరి పల్లకి మేము మొన్ననే ఒక కొత్త విగ్రహాన్ని మరియు మకర తోరణాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇది ఈరోజు శుక్రవారం రోజున ఆ స్వామీజీ యొక్క చేతుల పైన ఇనాగ్రేషన్ చేసి మరి చాలా అద్భుతంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి మహిళలు కానీ పురుషులు కానీ చాలా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. మరి వారందరూ కూడా ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమంలో ఈ పల్లకిని నేను అడగగానే శ్రీ ప్రవీణ్ మహాజన్ గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తారు. వారికి అడగగానే అతను చేయించి మాకు ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో విగ్రహం మరియు మకర తోరణము మిగతా మా ఆలయం నుంచి తీసుకురావడం జరిగింది. మరి వారు మాకు అడగగానే ఇచ్చినందుకు వారికి కూడా మా ఆలయ సంఘం నుంచి కూడా వారి సంఘం నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.